ఇవ్వడంతో మా వాదన నెగ్గిందన్న పద్ధతిలో వైసీపీ వాళ్ళు కొంత రియాక్ట్ అయ్యారు. అలా ఉంటే ఇంత లోపల వీళ్ళు విస్తృత ధర్మాసనానికి చేశారు. సో రివ్యూ చేసిన ధర్మాసనం స్టే ఎత్తేసింది, ఎగ్జిబిషన్ కోసం వాడుకోవచ్చు అని చెప్పింది. సో దాంతో ఎంపీ కేశినేని చిన్ని, అంతకుముందు కూడా కొల్లు రవీంద్ర, ఈయన మన ఆయన ఉన్నాడు కదా కాలుష్య బోర్డు, స్వచ్ఛాంధ్ర బోర్డు పట్టాభి, వీళ్ళందరూ కూడా మాట్లాడారు ఇదంతా కావాలని చేస్తున్నారని.
Pattabhi
ఇప్పుడు చిన్నియే ముందుకు వచ్చి అడ్డుపడడానికే కావాలని నా దీంట్లో జరిగితే దాన్ని అడ్డుకోవడానికి ఇదంతా చేశారని తీవ్రస్థాయిలో దాడి చేశారు. ఏదైనా హైకోర్టు బెంచ్ ఎత్తేయడంతో కొంచెం జోష్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. దానికోసం ఇంకా ఏర్పాట్లు ఇప్పుడు చేస్తున్నారు. సో కోర్టుల యుద్ధంలో ఇదొక పరిణామం.
సార్, ఈసీ ఫోటో చిట్కా, రాహుల్ హైడ్రోజన్ బాంబు.
ఎన్నికల సంఘం నిన్న సాయంత్రం మీరు గమనించుంటారు, మీడియాలో హఠాత్తుగా ఒక పెద్ద చలొచ్చి ఎన్నికల సంఘం విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది, అభ్యర్థుల ఫోటోలు పెద్ద ఫోటోలు పెడతారు, కలర్ ఫోటోలు పెడతారు, ఇదంతా చర్చ వచ్చింది. ఇది రోగం ఒకటైతే మందు ఒకటి వేసినట్టుగా అసలు ఓటర్ల ఫోటోలు, ఓటర్ల గుర్తింపు దీని గురించి చర్చ జరుగుతుంటే అభ్యర్థుల ఫోటోలు కలర్ ఫోటోలు పెడతాము, పెద్దది పెడతాము, అదేదో చాలా గొప్ప చర్యలాగా చేస్తే ఓకే, ఓటర్లు గుర్తించడానికి వీలుగా అభ్యర్థుల ఫోటోలు పెడితే మంచిదే. కానీ సమస్య ఎన్నికల సంఘం ముందున్న సమస్య ఏంటి? ఈవీఎంల ద్వారా మేము వేసిన ఓట్లు వేసిన వాళ్ళకు వెళ్ళడం లేదు, తారుమారు అవుతున్నాయి అన్నది ఈవీఎంల మీద ఉన్న విమర్శ. ఫోటోలు సరిగ్గా లేవు అనేది ఇక్కడేం సమస్య కాదు. ఇక రెండవది, ఈ సర్ అనే పేరుతోనూ ఇతర పద్ధతుల్లో కూడా ఓట్లను మీరు ఓట్ల చౌర్యం, ఓట్ చోర్, ఓట్లను ముందుగా తొలగిస్తున్నారు, మీకు నచ్చినవి చేర్పిస్తున్నారు, ఇది కదా ఆరోపణ. సో ఎన్నికల సంఘము ఫోటో పెడతామన్నది ఇప్పుడు ప్రతిపక్షాలు కోర్టులో కానీ పార్లమెంట్లో కానీ లేవనెత్తిన ఆందోళనకు ఏమి సంబంధం లేదంటే ఏదో చేశాము అని అనిపించుకోవడానికి ఒక అంశంలాగా. ఇంకొకటి కొంత బుజ్జగింపు ధోరణిలో నిన్న ఎన్నికల సంఘం దేశంలో ఉన్న ఓటర్లలో సగం మంది అసలు ఏ పత్రము సమర్పించిన అవసరం లేదని కూడా ఒక ప్రకటన. అంటే సర్ కింద ఇంతమందికి ఓట్లు పోతాయని అంటున్నారు కాబట్టి అసలు ఏ పత్రాలు 12 పత్రాలు ఏది సమర్పించక్కర్లేదు, మిగిలిన వాళ్ళ ఓట్లన్నీ అలాగే ఉంటాయని హామీ ఇవ్వడానికి కొంచెం ప్రయత్నించారు. కానీ రాహుల్ గాంధీ అయితే మటుకు కాంగ్రెస్ ఉందో అది సీనియర్ నాయకుడు, ఆయన దీని మీద ఏమాత్రం వెనక్కు తగ్గకపోగా అంతకుముందు చెప్పినట్టే ఈ బాంబు ఈరోజు హైడ్రోజన్ బాంబు ఇంకోటి పేలుస్తున్నాడు, ఆయన ఈరోజు ఆ బాంబు పేల్చారు. అదేంటంటే కర్ణాటకలో ఉన్న అండాల్ అనే ఆ నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో 6,000 ఓట్లకు పైగా 6,018 ఓట్లు వీటిని గల్లంతు చేయడానికి కుట్రపూరితంగా ఫేక్ ఐడెంటిటీలతో, ఫేక్ యంత్రాల ద్వారా వీటికి మీరే దరఖాస్తులు చేయించి మీరే తొలగింపజేశారు. అందులో కేస్ స్టడీగా ఒక 8 ఓట్లకు సంబంధించి ఇదిగో పలానా ఫేక్ ఇది మొత్తం అని ఆయన అక్కడ ఆధారాలతో సహా ఆయన అక్కడ పెడుతూ ఉన్నారన్నమాట. సో భారీ ఎత్తున పైగా ఈ తొలగించిన ఓట్లన్నీ ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు సంబంధించినవి. ఎక్కడైతే కాంగ్రెస్ ఆధిక్యతలో ఉంది, బీజేపీ గెలవదని మీరు భావించారో అక్కడే వీటిని తొలగించారు. ఈ ఓట్ చోర్ అనేది చాలా భారీ ఎత్తున జరగబోతుంది. దేశమంతటా కూడా మీరు చేస్తున్నారు. మీరే పలానా వర్మ ఓటు తొలగించమని ఫేక్గా పెడతారు. ఎవరు అడిగారు అంటే తెలియదు. మేము ఎన్నికల సంఘాన్ని ఒకటే అడుగుతున్నాం. చాలా కీలకమైంది వర్మ ఓట్ల చోరీకి సంబంధించి.
అవును.
ఈ 18 నెలల కాంగ్రెస్ పాలనలో మేము 18 సార్లు సిఐడి ద్వారా రాష్ట్ర స్థాయిలో దర్యాప్తు జరిపించి మీకు లేఖ రాసాం. ఈ ఓట్లు తొలగించమని దరఖాస్తు చేసిన వాళ్ళు ఎవరు, వీళ్ళు ఫేక్ అని మేము భావిస్తున్నాం, మీరు చెప్పండి అని ఎన్నికల సంఘాన్ని అడిగాం మేము. ఒక్కసారి కూడా ఎన్నికల సంఘం మాకు సమాధానం చెప్పలేదు. కాబట్టి ఎన్నికల సంఘం మీద రాజకీయ శక్తులు పనిచేసి ఇప్పుడున్న జ్ఞానేష్ కుమార్ ఈయన బృందం ఎలక్షన్ కమిషను ఓటర్ల జాబితాను తారుమారు చేయడానికి, నచ్చని వాళ్ళని తొలగించడానికి, అనుకున్న వాళ్ళని చేర్చడానికి పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఈ విషయంలో నేను సాక్ష్యాధారాలతో మాట్లాడతాను. ఎన్నికల సంఘం నన్ను పదే పదే నా మీద చర్య తీసుకుంటాం అది ఇది, నేను సాక్ష్యాధారాలు పక్కా వచ్చాయి కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. మూడో దశ కూడా నేను బయట పెట్టబోతున్నాను అని ఆయన చెప్తున్నాడు. ఎన్నికల సంఘం చాలా ఆశ్చర్యం ఏమంటే, మీరు ఈ పూట మాట్లాడితే నేను సాయంత్రం జవాబు చెప్తా, కానీ రాహుల్ గాంధీ మాట్లాడిన గంట లోపలే ఎన్నికల సంఘం సమాధానం విడుదల చేసింది. సమాధానం ఏమంటే, ఇవన్నీ నిజం కాదు, మేము అప్పుడే చర్య తీసుకున్నాము, మేము కూడా ఫిర్యాదు చేశాము, మరి మీరు కూడా ఫిర్యాదు చేసి ఉంటే అది అంత తీవ్రమైందని మీరు భావిస్తే మీరు మరింత తీవ్రంగా తీసుకొని ఉండాల్సింది కదా. రాహుల్ గాంధీ మొదటిసారి చెప్పినప్పుడే నిజమే అక్కడ తప్పు జరిగింది, మాకు కూడా ఇంకా అంతుపట్టలేదు కాబట్టి తప్పకుండా ఓట్ల గల్లంతు ఎన్నికల సంఘానికి సంబంధించిన అవకతవకలు చాలా ఆధారాలు ఉన్నాయనే అంశం అయితే ఈ పదే పదే ప్రతిపక్షాలు తీసుకొస్తున్న దానివల్ల అర్థమవుతుంది. సుప్రీంకోర్టు కూడా మోస్ట్ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. మీరు కనుక సరిగ్గా వ్యవహరించకపోతే చిన్న చట్టపరమైన తప్పు ఉందని తెలిసినా మొత్తం ఈ కసరత్తు అంతా మేము రద్దు చేసి పడేస్తాము. అంతకుముందు ఎన్నికల సంఘం రాజ్యాంగబద్ధమైంది గౌరవిస్తామని చెప్పిన సుప్రీంకోర్టు గౌరవం గౌరవమే కానీ మీరు ఇష్టానుసారం చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తే మటుకు మేము ఒప్పుకునేది లేదని చెప్పింది. అక్టోబర్ 8వ తారీఖున ఏదో మళ్ళీ చివరిసారి వింటాము, మీరు ఇంకేం చెప్తారో ఆ రోజు చెప్పండి, చెప్పింది మాకు సంతృప్తి కలిగితే ఓకే, మాకు సందేహం వస్తే తీసేస్తామన్నారు. కాబట్టి నేను అనుకుంటున్నాను ఎన్నికల సంఘం ఒక ఇరకాటంలో పడింది, ఇంకా అందులో ఏం సందేహం లేదు. ఈవీఎంలు వీటికి సంబంధించి మాత్రం తప్పకుండా అనేక కొత్త కొత్త సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఆసక్తికరమైనది ఏపీకి ఒక స్పెషల్ రెఫరెన్స్ ఏమంటే, ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి మీడియాతో చాలా ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈవీఎంలతోనే వెళ్ళాలి అని ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ఆమె నీలం సాహ్ని ఆమె చెప్పారు.
నీలం సార్.
దీని మీద ఆయన ఉన్నప్పుడు కూడా ఆమె కదా ప్రధాన కార్యదర్శి, మీరేమంటారు దీని మీద అని అడిగితే దేంతో జరుపుతారనేది నాకు ఇంపార్టెంట్ కాదు, కేంద్ర బలగాలు వచ్చి ఇక్కడ ఎన్నికలకు బాధ్యత వహించాలి. ఇది చాలా తీవ్రమైన విడ్డూరమైన అంశం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలు, రాష్ట్రాల అధికార పరిధి ఇది గమనించకుండా మరి ఈవీఎంలు అవకతవకలు అన్నప్పుడు చాలా స్పష్టంగా ఈవీఎంలు వద్దు, వాళ్ళు బ్యాలెట్ పేపర్తో జరిపినట్టున్నారు, బ్యాలెట్ పేపర్లు జరపాలని చెప్పొచ్చు. కానీ కేంద్ర బలగాలు వచ్చి రాష్ట్రంలో ఎన్నికలు జరపాలని చెప్పడం మటుకు ఇప్పుడు అసలే కేంద్రం రాష్ట్రాల అధికారాల్లో తలదూరుతున్న ఈ సమయంలో ఇదేమాత్రం వాంఛనీయం కాదు. ఇది స్పెషల్ ఆంధ్రప్రదేశ్ పాయింట్ అనమాట. ఇది చూడాలి మరి, హైడ్రోజన్ బాంబు పేలకుండా ఏం పేలేటట్టే ఉంది ఈ బాంబు తప్పకుండా.
సార్ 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 మళ్ళీ ఓజీ టికెట్ల రేట్లు రభస.
ఇదొకటి. ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమాకు 1000 రూపాయలకు టికెట్ పెట్టారు. అంటే ఇంతకుముందు కూడా జన సైనికులు ఎంతో ఆవేదన, ఆందోళన, ఆగ్రహం, మా హీరో టికెట్లు పెంచితేనే మీకు కనిపిస్తుందా, ఇంకొకరి పెంచితే కనబడదా అని అనేవాళ్ళు. ఇప్పుడు ఓజీ సినిమాకు 1000 రూపాయలు టికెట్ పెట్టారు. ఈ విధంగా అయితే వీళ్ళ అదనపు ఆరోపణ ఏంటి, మీరు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీ అధికారాన్ని ఉపయోగించి టికెట్ రేట్లు ఆర్టిఫిషియల్గా పెంచుతున్నారని. దీనివల్ల ఒకటే కదా, టికెట్ రేట్ ఎక్కువైతే 2 రోజులు 3 రోజులు మొదటి 2-3 రోజులు వచ్చే వసూలతోనే అది సరిపోతుంది. కానీ ఇది ఒక మళ్ళీ కోర్టుకు ఎవరైనా వెళ్తారేమో, కానీ కోర్టు అయితే ఇదివరకు ఎంటర్టైన్ చేయలేదు. కానీ వైసీపీ ఆ పాయింట్ని వదిలిపెట్టదలుచుకోలేదు. ఒరిజినల్ పాయింట్ అనుకుంటా, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఒరిజినల్ పాయింట్ లాగా దాన్ని వాళ్ళు పట్టుకొని ఉన్నారు. కానీ అప్పుడు కూడా విమర్శ ఉంది, వీళ్ళ సినిమాకే ఇబ్బంది పెట్టారు, వేరే వాళ్ళ సినిమాలకు పెంచుకున్నారు కదా అని. ఏదేమైనా నిన్న మనం మాట్లాడినట్టుగా ఆ లేడీ హీరోయిన్ ఆ సినిమాకే 200 కోట్లు వచ్చాయి. సో సినిమా కనుక పట్టుగా చక్కగా ఉంటే ప్రేక్షకులు వాళ్ళు ఆదరిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ అధికారంలో ఉండడం వల్ల మొన్న మనం అన్నట్టుగా 3 సినిమాలు 4 నెలల్లో పూర్తి చేయడం ఒక రికార్డు అయినా, ఈ అధికార వ్యవస్థ, రెండవది ఈ అనధికారికంగా జరిగే చిత్ర నిర్మాణం, లాభాలు, రేట్లు, ఇదొక వైరుధ్యం అయితే ఇది కొనసాగేటట్టుగానే కనిపిస్తుంది. ఈరోజే మొదటిసారిగా వాళ్ళ అన్నయ్య నాగబాబు కూడా కౌన్సిల్కు హాజరయ్యాడు. హాజరయ్యే ముందు వెళ్ళి పవన్ కళ్యాణ్ కలుసుకొని అభినందనలు తీసుకొని శాసన మండలిలో ఏ ఏ అంశాలు లేవనెత్తాలి అంటే, నిజ అధికార పార్టీ కాబట్టి పెద్ద తీవ్రంగా లేవనెత్తేది ఏమి ఉండదు. కానీ జనసేన ఎజెండా అనేది ఒకటి అమలు చేయాలి, మన గొంతు వినిపించాలి. ఇప్పుడు చూడండి, అయ్యన్న పాత్రుడు అన్నప్పుడు కూడా అక్కడ శాసనసభ వ్యవహారాలకు నాదెండ్ల మనోహర్ జవాబు అక్కడ ఆయన చెబుతున్నారు. అలాగే ఇక్కడ కూడా బహుశా కౌన్సిల్లో ఎక్కువగా హోరాహోరీ జరుగుతుంది కాబట్టి కౌన్సిల్లో జనసేన వాయిస్గా నాగబాబు వ్యవహరిస్తాడు. ఇప్పటి నుంచి జనసేన అజెండా సెట్ చేయడానికి, కొంచెం వాళ్ళ వాయిస్ బయట కూడా పెంచడానికి ఆయన పాత్ర వహిస్తాడన్నది ఆ పార్టీకి చెందిన వాళ్ళ అభిప్రాయంగా, ఆకాంక్షగా కూడా ఉంది. చూడాలి ఇంకా మరి.
Thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.